Media మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు ఒడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ అన్నమయ్య జిల్లా పర్యటనలో భాగంగా, అంటే రెండు రోజుల అధికారిక పర్యటనలో భాగంగా ఎస్టీ కమిషన్గా కమిషన్ సభ్యుడిగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలికలు RAYACHOTY క్యాంపస్ని ఇవాళ కమిషన్ సభ్యుడిగా ఇవాళ విజిట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మరి మండల స్థాయి అధికారులు, ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి డిటిడబ్ల్యూ కావచ్చు, మరి అదేవిధంగా సూపరింటెండెంట్ గారు కావచ్చు, మిగతా అఫీషియల్స్, ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క గిరిజన గురుకుల పాఠశాలలో దాదాపుగా నాలుగు వందల ఆరు మంది గిరిజన బాలికలు ఇక్కడ నా ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఇక్కడ చదువుతున్నట్టు మనకు రికార్డుల ద్వారా తెలుస్తూ ఉంది. అంటే క్యాంపస్ ప్రిమిసెస్ అంతా కూడా బాగున్నప్పటికి కూడా ఇక్కడ మేజర్గా వాటర్ ప్రాబ్లం అనే ద్వారా ప్రాబ్లంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా డ్రాప్ అవుట్ అయిపోతున్నారని ఇవాళ మనకు రికార్డులను బట్టి తెలుస్తూ ఉంది. ఇప్పటికే గతంలో ఇక్కడ ఉన్నటువంటి టీచర్ అంటే పిల్లల యొక్క తల్లిదండ్రులు, పేరెంట్స్ అందరూ కూడా పలుమార్లు అంటే ప్రభుత్వానికి కావచ్చు, ప్రభుత్వ అధికారులు కూడా విన్నవించాం, కానీ ఇంకా ఆ సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదని పలుమార్లు కమిషన్కి, కమిషన్ సభ్యుడిగా నాకు కూడా వాళ్ళు విన్నవించడం జరిగింది. వారి యొక్క అభ్యర్థన మేరకు ఇవాళ క్యాంపస్ అంతా కూడా రావడం, ఇక్కడ క్యాంపస్ ప్రిమిసెస్ ప్రిమిసెస్ అంతా కూడా అధికారుల సమక్షంలో చూడడం, మరి ఇక్కడ విద్యార్థుల ద్వారా కూడా ప్రత్యక్షంగా వారికి ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యని కూడా క్షుణ్ణంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మేజర్గా అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక వాటర్ అనేటువంటి పేరుతో ఇక్కడ విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. కాబట్టి వారి యొక్క భవిష్యత్తుని, విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ ఎస్టీ కమిషన్గా గౌరవ కలెక్టర్ గారి ద్వారా సమస్యను పరిష్కరించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని కూడా మీడియా ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కావచ్చు, వారి తల్లిదండ్రులు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా విత్ ఇన్ the డేస్లోనే ఆ సమస్యని మరి ప్రభుత్వం తరపున పరిష్కరించడానికి ఎస్టీ కమిషన్గా మా ప్రయత్నాలు చేస్తాం. మీ పిల్లలని ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మరి కమిషన్గా ప్రభుత్వం తరపున అధికారులందరి తరపున వారికి ఆ సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ ఈ సమస్యని రేపు గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి విన్నవించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మా డిటిడబ్ల్యూ మేడం గారు కూడా చెప్పారు, ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ని కూడా మరి నిన్ననే గౌరవ కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడం జరిగిందని కూడా చెప్పారు. ఆ ప్లాంట్ని కూడా విత్ ఇన్ the డేస్లోనే మరి ఇక్కడ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు నీళ్ళ సమస్య అనేది ఒకటి తీరిపోతే ఈ క్యాంపస్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ విద్యార్థులకు అన్ని సమస్యలు కూడా తీరిపోతాయని కూడా మేము మా యొక్క ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. Thank you.